ఈ మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్ గారికి సూటి ప్రశ్న వేస్తున్నా. అయ్యా, మీరు మండల ఏర్పాటు విషయం లోపల మీరు ఏం చేశారంటే చాలా తప్పిదమైనటువంటి విషయాన్ని మీరు మరొకసారి గుర్తు చేసుకోవాల్సిన ఆవశ్యకత ఉన్నది. ఇనుగుర్తి మండలం ఏర్పాటు అనేటువంటి ఉద్యమం పెల్లుబికిన సమయం లోపల మీకు వేరే దారి లేదు, మండలం ప్రకటించకపోతే మా యొక్క రాజకీయ భవిష్యత్తు శూన్యం అయిపోతుందనే ఉద్దేశంతో మరి సహేతుకంగా లేనటువంటి ఆలోచనతోటి రాజుల కొత్తపల్లి ఎంపీటీసీ గారితో సంతకం పెట్టించుకొని మండలాన్ని అనౌన్స్ చేయడం జరిగింది. మరి ఆ రాజుల కొత్తపల్లి వాస్తవ్యులు మరి వాళ్ళు ఈ ఇనుగుర్తి మండలాన్ని ఇందులోపల కలవమనే ఉద్దేశంతో చెప్పడం ద్వారా పక్కనే ఉన్నటువంటి మేచరాజుపల్లి గ్రామాన్ని తీసుకొని గెజిట్ లోపల ఆ ఏడు ఎంపీటీసీలతోటి గెజిట్ను పొందుపరచడం జరిగింది. ఎందుకంటే మీ రాజకీయ పబ్బం కోసం మీరు ఆ రోజు ఏడుగురు ఎంపీటీసీలతోటి ఒక మండలాన్ని ఏర్పాటు చేసినటువంటి ఆవశ్యకత ఉన్నది కాబట్టి మీరు ఏర్పాటు చేసారు. తదుపరి వెంటనే మీ యొక్క ప్రభుత్వంలోని ముఖ్య నాయకులందరూ కలిసి మరి మేచరాజుపల్లిని ఇనుగుర్తి మండలం లోపల కలవకుండా ఒక స్టే కూడా మీరే ఇప్పించడం జరిగింది. మరి ఈ విషయాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. మండలం ఆఫీసు కావాలి అయితలేదు అనేది ఒక మీరు ఒక శాసనసభ్యునిగా పనిచేశారు. మరి ఏ విధంగా దీన్ని గెజిట్లా తీసుకొచ్చారో, మరి ఏ విధంగా మరి గెజిట్లాగా మరి మేచరాజుపల్లి గ్రామాన్ని ఆపిచ్చారో కూడా మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ తెలుసు, మరి మీకు కూడా తెలుసు. ఎంపీడీఓ ఆఫీస్ రాకపోవడానికి గెజిట్ లోపల స్టే ఇప్పించినటువంటి బీఆర్ఎస్ నాయకులారా, మళ్ళీ ఈరోజు మీరు ఇనుగుర్తి మండలం గురించి కళ్ళబొల్లి మాటలు చెప్పడం మరి చాలా హాస్యాస్పదంగా మరి అనిపిస్తుంది. దయ్యాలు వేదాలు వల్లించినట్టుగా నాకు అనిపిస్తుంది. ఎందుకంటే మరి ఆ స్టే అనేది ఇంకా కొనసాగింపు దశలో ఉన్నది. మరి కొద్ది రోజుల లోపలే స్టే వెకేషన్ అవుతుంది. మరి ఆ విధంగానే మన ఎమ్మెల్యే గారు భూక్యా మురళీ నాయక్ గారి చొరవతోటి మరి ఏఓ ఆఫీసును కానీ అదేవిధంగా ఎంఈఓ ఆఫీసును కానీ మన మండలానికి ప్రత్యేకంగా తీసుకురావడం జరిగింది. మరి పోలీస్ స్టేషన్ గురించి కూడా వారు సంబంధిత మన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని, అదేవిధంగా ప్రభుత్వ ముఖ్య సలహాదారుడు వేం నరేందర్ రెడ్డి గారికి కూడా కలిసి వాళ్ళు విన్నపాలు వేయడం జరిగింది. మరి అదేవిధంగా మీరు మీ యొక్క రాజకీయ పబ్బం కోసం మరి ఈ విధంగా ఇనుగుర్తి మండలాన్ని ఒక భూతద్దంలో పెట్టి ఇచ్చినామని ఓట్లను దండుకోవాలని చూసిర్రు. కానీ ప్రజలు మీకు తగిన గుణపాఠం చెప్పడం జరిగింది. అదేవిధంగా మండలం ఆఫీస్ కావాలంటే ఎంపీటీసీలు అనేటి ఏడు ఉండాలనేది అందరికీ తెలిసిన విషయమే. ఆ స్టే కొనసాగుతుంది కాబట్టి మరి అది మనకి కొద్ది రోజుల లోపల స్టే వెకేట్ అవుతుంది. ఆ వెకేట్ అయిన తర్వాత మనకు మేచరాజుపల్లి గ్రామం అనేది హండ్రెడ్ పర్సెంట్ మనకు జీవోలు ఉన్నాయి కాబట్టి మీరు ఒకసారి పాత్రికేయ మిత్రులకు తెలియజేయనిది ఏమనగా, మనకు మొన్న ఏఓ ఆఫీసర్ గారు రావడం జరిగింది. ఆ ఏఓ ఆఫీస్ జీవోల లోపల కూడా మనకు మేచరాజుపల్లి ఇనుగుర్తి మండలం కిందనే వచ్చిందని వాళ్ళు ప్రకటించడం జరిగింది. దాని మీదనే మండల కార్యాలయం అనేది కొద్దిగా ఆగడం జరుగుతుంది తప్పితే మరి ఇనుగుర్తి మండలాన్ని ఏర్పాటు చేయడం అనేది తథ్యమైన పరిస్థితి లోపల అన్ని కార్యాలయాలను తీసుకొచ్చే బాధ్యత ఉన్నది. మరి అదేవిధంగా మరి ఎమ్మెల్యే గారు కూడా చెప్పిండు, కొంచెం ప్రభుత్వ స్థలం లోపల అన్ని ఇంటిగ్రేటెడ్ కాంప్లెక్స్ లోపల అన్ని police station, M P D O, M R F, M R O ఆఫీసులు అన్నింటినీ కూడా ఒకే దగ్గర నిర్మించాలనేటువంటి ఆలోచనతో ఉన్నారు. మరి అది కాకుండా మేము కూడా మన మండల నాయకులు అందరం కలిసి కూడా ఎంఆర్ఓ మన ఎమ్మెల్యే గారికి ఒకటే చెప్పడం జరిగింది, సార్ మీరు తీసుకురండి, రెంటెడ్ బిల్డింగ్స్ నడిపిద్దాం, మరి అది కన్స్ట్రక్షన్ అయ్యేలోపు వన్ ఆర్ టూ ఇయర్స్ పడుతుంది కాబట్టి మేము రెంటల్ బిల్డింగ్లు కూడా ఏర్పాటు చేస్తామని చెప్పడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించి మరి కొద్ది రోజుల లోపలనే మనకు పోలీస్ స్టేషన్ కూడా రాబోతుంది. మరి మీ రాజకీయ పబ్బం కోసం మీరు అవాకులు చెవాకులు పేరడం తగదు. అదేవిధంగా ఇనుగుర్తి మండలాన్ని అభివృద్ధి పరిచిన వ్యక్తి డాక్టర్ మురళీ నాయక్ గారు. మరి ఆయన గెలిచిన తర్వాత వెంటనే ఎన్ఆర్ఈజిఎస్ నిధుల ద్వారా మన మండలానికి కోటి రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా మన బోర్వెల్ కూడా ప్రతి మండలం లోపల ఉన్నటువంటి ప్రతి గ్రామం లోపల తాగునీటి సమస్యను తీర్చేయడానికి బోర్వెల్ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మనకు ఈ ఆసుపత్రికి కూడా కాంపౌండ్ వాల్ను మొన్ననే పెట్టడం జరిగింది. కాంపౌండ్ వాల్ను కూడా శాంక్షన్ చేయించడం జరిగింది. స్కూల్ బిల్డింగ్ కూడా మీ పత్రికా విలేకరుల ముందటనే ఆ రోజు డిఈ గారికి ఫోన్ చేసి రెండు రూపాయలను మరి అతని సిడిఎఫ్ నిధుల ద్వారా కూడా మంజూరు చేయించడం జరిగింది. అది కూడా కలెక్టర్ ఆఫీస్ పోవడం జరిగింది. దాని కాంట్రాక్టర్ తోటి మాట్లాడి ఆ యొక్క బిల్డింగ్ పనులు పూర్తి చేయడం జరుగుతుంది. ఇటువంటి పనులు చేస్తున్నట్టు స్థానిక ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని మీరు మాట్లాడుతున్నారు. స్థానిక ఎన్నికల లోపల లబ్ధి పొందాలనే ఉద్దేశంతో ఈ యొక్క మరి విమర్శలు తగదు. కాబట్టి ముందు ముందు కూడా మీరు మేము చేసే అభివృద్ధి అనేది కళ్ళ ముందు మీ కళ్ళ ముందే కనపడుతూ ఉంటుంది. కాబట్టి ఇనుగుర్తి మండలాన్ని మరి అభివృద్ధి పదం లోపల నడిపించేటువంటి బాధ్యత మన ఎమ్మెల్యే గారు తీసుకోవడం జరిగింది. మరి ఆ విషయాన్ని కూడా మీరు దృష్టిలో పెట్టుకొని వారికి చేదోడు వాదోడుగా ఇనుగుర్తి మండల ప్రజలు కూడా ఉండడం జరిగింది. ఆ విధంగానే మేము ఇనుగుర్తి